గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సిపి పాలనంతా కూడా రైతు వ్యతిరేక పాలనగా, రైతు దగా పాలనగా జరిగినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అటువంటి దుస్థితి నుంచి మళ్ళీ ఒక రైతు ప్రభుత్వంగా, ఒక రైతు మేలు ప్రభుత్వంగా, వ్యవసాయాన్ని కాపాడుకునేటువంటి ప్ర ప్రభుత్వంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేయాలనేటువంటి ఆలోచనతో క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూచనలతో ఏదైతే ఈ యొక్క సీజన్ ఏదైతే స్టార్ట్ అవుతూ ఉందో, వ్యవసాయ సీజన్ ఏదైతే స్టార్ట్ అవుతూ ఉందో, ఈ యొక్క సీజన్కి ఎటువంటి సాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా ఆఖరి ఎకరం వరకు కూడా సాగునీటికి ఎట్లా మనం తీసుకెళ్ళగలుగుతాము, రైతులకి ఎట్లా మేలు చేయగలుగుతాము అనేటువంటి అంశాలు ఏవైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో తీసుకున్నారో దాని మీద ఈరోజు మరి ఏదైతే మా ప్రిన్సిపల్ సెక్రటరీ, అదేవిధంగా ఈఎన్సి, అదేవిధంగా మన సలహాదారులు, అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిఈలు, ఎస్ఈలు వంటి ఉన్నత అధికారులందరితోటి కూడా ఈరోజు సమీక్ష జరపడం జరిగింది. అందులో చాలా క్లియర్గా ఏదైతే ఇమ్మీడియట్లీ రైతులకి మేలు చేసేటువంటి ఏవైతే మనం చేయాలో ఆ పనుల్ని టేకప్ చేయాలి. పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు కొంత మనం ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి కొంత ఏదైతే కొంత నీటిని విడుదల చేస్తున్నప్పటికీ కూడా ఏదైతే కింద ప్రతిబంధకాలు ఏవైతే ఇంకా ఏర్పడుతూ ఉన్నాయో వాటిని ఎట్లా అధిగమించాలి. అదేవిధంగా రేపు నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, లేదా ఇతరత్ర జలాశయాలు రేపు రైన్స్ వచ్చిన తర్వాత వాటిని నిండుకున్నప్పుడు ఆ వాటర్ను కూడా మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవడానికి ఇప్పటి నుంచే ఎట్లా మనం ప్రికాషన్స్ తీసుకోవాలి, వీటన్నిటి మీద కూడా మరి ఈరోజు అంటే ఏదైతే పర్టికులర్గా కెనాల్స్ కాలువలు ఏవైతే ఉన్నాయో, డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వీటినన్నిటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రక్షాళన పనులు మనం చేపట్టాలి. అటువంటి ఇమ్మీడియట్లీ రైతులకి మేలు చేకూర్చేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఎస్టిమేట్ చేసి అవన్నీ కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి సాగునీటి మరి ఈ వ్యవస్థని నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితుల్లో బడ్జెట్లో మరి ఈ యొక్క ఇరిగేషన్కి అన్యాయం జరిగినటువంటి పరిస్థితుల్లో గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి లస్కర్లకి జీతాలు ఇవ్వలేనిటువంటి స్థితి నుంచి, కాంట్రాక్టర్లకి బిల్లులు కూడా చెల్లించలేనిటువంటి దుస్థితి నుంచి, పనులు కూడా ముందుకెళ్ళలేనిటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆ ఏదైతే ఇమ్మీడియట్లీ రైతులకు మేలు చేసేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంత ఎస్టిమేట్ చేసుకుంటే, మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో రేపు బడ్జెట్ వచ్చేలోపుకైనా కొంతమేరైనా మరి శాంక్షన్ తీసుకుని ఈ పనుల్ని మనం చేపడదామనేటువంటి ఆలోచనతోటే ఈరోజు ప్రత్యేకంగా రివ్యూ తీసుకున్నామనే విషయాన్ని సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అందులో ప్రత్యేకించి ఏదైతే మన వీడ్ అంటే ఏదైతే జనరల్గా ఈ వీడ్ రిమూవల్ అనేది అటు డ్రైన్స్లో కానీ ఇటు కెనాల్స్లో కానీ ఎప్పుడు కూడా ఏప్రిల్ నెలలో మరి వర్క్స్ ఎస్టిమేషన్ చేసి టెండర్స్ పిలిచి అగ్రిమెంట్లు ఇస్తారు. మే నెలలో పనులు జరుగుతాయి. ఇది ఈ సంవత్సరం కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచి కూడా తెలుస్తున్నటువంటి పని ఇది. కానీ దురదృష్టం ఇది జూన్ నెల. మరి ఏదైతే ఈరోజు ఈ ప్రభుత్వం మరి వచ్చే సమయానికి మరి ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం ఎస్టిమేషన్లు కానీ టెండర్స్ కానీ అగ్రిమెంట్లు కానీ మే నెలలో చేయవలసిన ప్రక్రియ కూడా చేయకుండా గాలి కుదిలేయడంతో ఇప్పుడు జూన్ నెల వర్షాలు స్టార్ట్ అయినా కొంతమేర నీటిని మనం ఏదైతే మరి డబ్ల్యూఎస్ని విడుదల చేసుకుంటున్నప్పటికీ కూడా ఈవేళ ఆకుమళ్ళకి నీరు అందనటువంటి పరిస్థితి, డ్రైన్స్లో కూడా వీడు గట్టిగా ఉండడంతో చిన్నపాటి వర్షాలకి ఆకుమళ్ళు కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉంది. అందుకే నేను ఈవేళ రివ్యూలో కూడా అడిగాం, మరి ఏదైతే అధికారులు కూడా మరి ఏదైతే ఏప్రిల్లో చేయవలసినటువంటి ఆ ఎస్టిమేషన్లు కానీ టెండర్స్ ప్రక్రియ కానీ ఎందుకు చేయలేకపోయారు? దానివల్ల ఒక సీజన్ సీజన్ ఈవేళ రైతులు నష్టపోతూ ఉన్నారు. ఇది ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన తప్పిదానికి మీరు మాత్రం ఎట్లా సహకరించారని చెప్పి వీళ్ళ అధికారులు కూడా అడిగితే వాళ్ళు కూడా సమాధానం చెప్పలేనిటువంటి పరిస్థితుల్లో నిధులు లేవని, టెండర్లు వేసిన కాంట్రాక్టుదారులు ఎవరో ముందుకు రావట్లేదనేటువంటి మాటలు చెప్పారు. అవన్నీ పక్కన పెట్టి కనీసం మీరు ఎస్టిమేషన్ టెండర్లు చేసి మీ ప్రక్రియ మీరు చేయాలి. మరి అటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గెలుస్తుందో రాదో తెలియదు కానీ ఎనిమిదవ తారీఖున విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానని దానికి ఏర్పాట్లు అయితే చేసుకున్నాడు. కానీ ప్రతి సంవత్సరం సీజన్లో చేయవలసిన పనులకు మాత్రం ఏర్పాట్లు ఎందుకు చేయలేదని చెప్పి ఈరోజు సమీక్ష సమావేశంలో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ వాళ్ళ రైతుల మేలు కంటే కూడా వాళ్ళ అధికార దాహము తప్ప వేరేది ఒకటి నాకు ఈవేళ ఆ రివ్యూలో కనిపించినటువంటి పరిస్థితి. అందుకే ఆ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్ని కనీసం సరిదిద్దడానికి యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడే ఇమ్మీడియట్లీ షార్ట్ టెండర్స్ అయినా పిలిచి విత్ ఇన్ టెన్ డేస్లో అయినా సరే ఆ యొక్క వీడ్ రిమూవల్ ఏదైతే ఉందో దాని యుద్ధ ప్రాతిపదికన చేపట్టి ఆ రైతులకి మేలు చేకూర్చేటువంటి విధంగా చర్యలు తీసుకోమని స్పష్టంగా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సిల్ట్ ఏంటంటే కెనాల్స్లో కానీ డ్రైన్స్లో కానీ ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి తీసినటువంటి పాపాన పోలేదు. దానితో చిన్నపాటి వర్షాలు వచ్చినా ఆ డ్రైన్స్ పొంగిపోయి వేలాది ఎకరాలు ఆయకట్టు నష్ట ముంపు గురవుతున్నటువంటి పరిస్థితి. ఏదైనా నీటి ఎద్దడి ఏర్పడి వాటర్ సోర్స్ తక్కువ ఉంటే ఆ సిల్ట్ తీయకపోవడం వల్ల కెనాల్స్లో కిందకు పోక కడనున్నటువంటి పంట చేలికి నీరు అందక ఎండిపోతున్నటువంటి పరిస్థితి. అంటే రెండు రకాలుగా వర్షాలు ఎక్కువైతే ముంపు, వర్షం తక్కువ అయితే నీటి ఎద్దడి. అందుకే పర్టికులర్గా ఏదైతే డెల్టాలో అటు కృష్ణా కానీ అటు గోదావరి కానీ డెల్టా ప్రాంతంలో కూడా క్రాప్ హాలిడేలే తీసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సృష్టించింది అని అంటే ఈ యొక్క సాగునీటి సం వ్యవస్థ మీద ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అదే ఒక ఉదాహరణ. అందుకే దాన్ని సరిదిద్దేటువంటి విధంగా ఇమీడియట్లీ ఈ సంవత్సరంలో ఏదైతే ఆ కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో మొత్తం నాలుగు జోన్స్లోనూ కూడా అటు ఏదైతే నార్త్ కానీ అదేవిధంగా గోదావరి కానీ ఇటు కృష్ణా కానీ అదేవిధంగా రాయలసీమ ఏదైతే నాలుగు జోన్స్లోనూ కూడా ఇమ్మీడియట్లీ డీసిల్టింగ్ ఎక్కడైతే మనకు నెసరీ ఇమీడియట్లీ అవసరం ఉందో వాటిని కూడా ఎస్టిమేట్ చేసుకుని ఇంపార్టెంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా రేపు సోమవారం లోపల ఎస్టిమేషన్ వేసి తీసుకురమ్మని చెప్పడం జరిగింది. అదేవిధంగా వేరే ఒకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏదైతే గత నాలుగైదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా షట్టర్స్ కానీ లాకులు కానీ మరి ఏదైతే మరి డోర్స్ కానీ కనీసం మెయింటెనెన్స్ కూడా లేక గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితిలో అపారమైనటువంటి నష్టం. అంటే నీటి వనరులు ఉన్నప్పటికీ కూడా ఇవి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఆ షట్టర్స్ ఇన్ టైంలో క్లోజ్ అవ్వక లేదా ఇన్ టైంలో ఓపెన్ అవ్వక కొంత నష్టం, కొన్ని చోట్ల గేట్లు మెయింటెనెన్స్ లేక కొట్టుకుపోయి ఏదైతే ఆ రిజర్వ్ అవ్వాల్సిన వాటరు మనం పోగొట్టుకుంటూ ఉన్నాం. అదేవిధంగా దానివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఏదైతే మరి ఫించా కానీ, గుడ్లగమ్మ కానీ, అదేవిధంగా పులిచింతల కానీ, అన్నమయ్య కానీ, ఇట్లా ఏదైతే విధ్వంసానికి అంటే కనీసం లాకులు, గ్రీజ్ మెయింటెనెన్స్ కూడా లేక, షట్టర్ మెయింటెనెన్స్ కూడా లేక ఏదైతే ఈ యొక్క గుండ్లకమ్మ, అన్నమయ్య, పులిచింతల ఇట్లా ఎట్లా విధ్వంసానికి గురయ్యో మనందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితులు రేపు తలెత్తకుండా చిన్న చిన్న ప్రాజెక్ట్స్లో కానీ, రిజర్వాయర్స్ దగ్గర కానీ, కెనాల్స్ దగ్గర కానీ, డ్రైన్స్ దగ్గర కానీ అటువంటివి ఏవైనా ప్రమాదభరితంగా గేట్లు కానీ, ఏదైతే లాకులు కానీ, షట్టర్స్ కానీ ఉంటే అవి కూడా మరి యుద్ధ ప్రాతిపదికన బాగు చేసేటువంటి విధంలో వాటికి కూడా ఎస్టిమేట్ చేయమని అధికారులకు కూడా మరి ఆదేశించడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇది ఫ్లడ్ టైం కాబట్టి గత నాలుగైదు సంవత్సరాలుగా ఏదైతే ఫ్లడ్ బ్యాంక్స్ ఏటుగట్ల నిర్వహణ కూడా గాలికి వదిలేసింది ప్రభుత్వం. దానివల్ల మొన్న వరదలు వచ్చినప్పుడు ప్రత్యక్షంగా నేను కూడా చూసాం. ఏదైతే ఆ ఏటుగట్ల సంరక్షణ అనేది మాకు మేము స్వచ్ఛందంగా, అంటే ఎవరైతే యువత అందరూ కూడా రాత్రులు కూడా నిద్ర లేకుండా మేమే శాండ్ తెచ్చుకొని, మేమే ట్రాన్స్పోర్ట్ చేసుకుని, మేమే బ్యాగ్స్లో కట్టి, మేమే ఏటుగట్లు కాపాడుకునేటువంటి పరిస్థితి చూసాం. అటువంటి పరిస్థితి రేపు తలెత్తకుండా అటువంటి ఫ్లడ్ బ్యాంక్స్ని ఇమ్మీడియట్లీ క్లియర్ చేయడానికి కనీసం ఇప్పుడు ఈ రైనీ సీజన్లో చేయకపోయినా నెక్స్ట్ ఈ యొక్క డిసెంబర్ మే ఏదైతే నెక్స్ట్ సీజన్ ఏదైతుందో అప్పటికైనా పటిష్టం చేసుకోవడానికి ఇప్పటి నుంచే దానికి ఎస్టిమేషన్ చేసుకుని అవి కూడా టెండర్స్ పెట్టుకుని కనీసం నెక్స్ట్ సీజన్కైనా సరే ఆ ఏటుగట్లన్నింటిని కూడా మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఎక్కడైతే వీక్గా ఉన్నాయో బండ్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నాయో అవి ఒకటి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనకు ఫ్లడ్స్ వచ్చిన టైం కాబట్టి దానికి ప్రికాషనరీగా, ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఫ్లడ్స్ వస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి సరువుబాదులు కానీ లేదా శాండ్ బ్యాగ్స్ కానీ దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ముందే ప్రొక్యూర్మెంట్ చేసి దాన్ని రిజర్వ్ చేసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా అటువంటి పరిస్థితులు లేవు. అటువంటివన్నీ కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితులు. అంచేతే ఇప్పుడైనా సరే ఇమ్మీడియట్లీ ఏదైతే ఫ్లడ్కి సంబంధించి ఎక్కడెక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నో దానికి కావాల్సినటువంటి ఏదైతే మెటీరియల్ కావాలో అదంతా కూడా ఇమ్మీడియట్లీ అది కూడా ప్రొక్యూర్మెంట్ చేసుకోవడానికి అది కూడా ఎస్టిమేషన్ వేసుకుని ఈ రకంగా ఈ వీడు, ఈ డీసిల్టింగు, ఈ షట్టర్స్ ఆక్స్ వీటి మరామతులు, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ప్రికాషన్స్ సంబంధించిన అన్ని కూడా ఎస్టిమేషన్లు వేసుకుని ఈ ఫోర్ ఫైవ్ డేస్ వర్క్ చేసి రేపు మండే సోమవారం మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాం. అంచేత సోమవారం జరిగేటువంటి రివ్యూ మీటింగ్కి అందరూ కూడా ఆ ఎస్టిమేషన్ అన్నీ కూడా సిద్ధపరచుకుని తీసుకురావాలని చెప్పేసి ఈరోజు ఈ మీటింగ్లో అందరికీ కూడా చెప్పడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎందుకంటే సాగునీటి వ్యవస్థ అన్న ఇరిగేషన్ ఏదైతే ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా మొదటి నుంచి కూడా ప్రాధాన్యత తెలుగుదేశం ప్రభుత్వానికి. ఈ రోజనే కాదు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత the first time Andhra Pradesh రాష్ట్రానికి మరి సాగునీటి వ్యవస్థకి ప్రాధాన్యతనిచ్చి ఇరిగేషన్ ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏదైతే ప్రారంభించారో దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూ చేసుకుంటూ ఏదైతే నదుల అనుసంధానం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచనతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంచెం కష్టమైన, ఎందుకంటే ఐదు సంవత్సరాలు వీళ్ళు ఇరిగేషన్ని నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితుల్లో బడ్జెట్ మొత్తం కొలాప్స్ చేసి ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా పాతవే తీర్చలేనటువంటి పరిస్థితులు నెట్టేసినటువంటి పరిస్థితుల్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కష్టం. మళ్ళీ ఇప్పుడు మనం ఈ ఫైవ్ ఇయర్స్లో చేయవలసిన పనులు అంటే మాకు ఐదు సంవత్సరాల డ్యూరేషన్ ఉంది, కానీ పని చేయవలసింది మాత్రం పది సంవత్సరాల పని ఉంది. అదే నేను ఈరోజు అధికారులకు కూడా చెప్పి ఇది ఒక యజ్ఞంలాగా మనందరం కూడా కలిసి పనిచేస్తేనే ఇది నెరవేరుతుంది.